నమస్తే, welcome to Sravani's fashion world. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ సేమియా సగ్గుబియ్యం payasam. ఇలా నేను చెప్పే కొలతలతో పాయసాన్ని గనక ప్రిపేర్ చేసుకుంటే payasam చల్లారిన తర్వాత కూడా పల్చబడకుండా తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం సగ్గుబియ్యం సేమియా payasam చేస్తున్నాం కాబట్టి సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం, కిస్మిస్లను వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బాదం పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియాని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే payasam చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. ఒక ప ఒక కప్పు సేమియాని తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల నీళ్ళను వేసుకొని వేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో సగ్గు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని స నీళ్ళతో సహా పాయసంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక సగ్గుబియ్యం అనేవి పైకి తేలితే సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోయినట్లే. సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియాని సగ్గుబియ్యంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి ఉడక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక ఒక సగం చక్కెరని వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే రెండు కప్పుల వరకు షుగర్ని వేసుకోవాలి. ఇలా షుగర్ని వేసుకున్న తర్వాత షుగర్ కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు సేమియా, ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి మూడు కప్పుల వరకు పాలను తీసుకుంటున్నాను. మూడు కప్పులు పాలు తీసుకున్న తర్వాత మీడియం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మీగడ రాకుండా బాగా మరిగించుకోవాలి. ఈ సేమియాని ఎక్కువ ఉడకబెట్టకుండా ఎక్కువ సేపు ఉడకబెడితే payasam అనేది చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇలా రెండు ముక్కలుగా బ్రేక్ చేస్తే బ్రేక్ అయితే మనకి సేమియా ఉడికిపోయినట్టే. payasam అనేది చల్లారిన తర్వాత కూడా పల్చగా గట్టిపడకుండా ఉంటుంది. ఇలా పాయసాన్ని మరుగుతున్నప్పుడు టేస్ట్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఫ్రై ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్లను వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత మరి ఎక్కువసేపు ఉడకబెడితే చల్లారిన తర్వాత payasam అనేది గట్టిపడుతుంది. అలా గట్టిపడకుండా ఉండాలంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆ payasam కొంచెం చిక్కబడంగానే మనం స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇలా payasam కొంచెం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత మనం కాచి చల్లార్చిన పాలని అందులో మిక్స్ చేసుకుంటే payasam అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా తినడానికి ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇలా నేను చెప్పే కొలతలతో రెడీ చేసుకుంటే సేమియా payasam ఎంతో తినడానికి రుచిగా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.